Hi friends, welcome back to Gangu Bhai gaming channel. Hi friends, ఎలా ఉన్నారు? అందరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నా. ఓకే, ఈ వీడియోలో వచ్చేసి మనము బూయా పాస్ తీస్తేనే ఈ 4 ఇమోట్స్ అనేవి మనకి ఓపెన్ అవుతాయి అన్నమాట. ఓకే, వాటి గురించి అయితే ఇప్పుడు మనం బూయా పాస్ తీసేద్దాం. ఏ విధంగా ఉంటుందో ఒకసారిగా చూసేద్దాం. ప్రజెంట్ ఉన్న ఇమోట్స్ మీకు ఆల్రెడీ కనిపిస్తున్నాయి. అండ్ నెక్స్ట్ ఈ ఎడ్జెస్లో లాక్ వేసి ఉన్నాయి కదా, లాక్ వేసి ఉన్నవి మనం బూయా పాస్ అప్గ్రేడ్ చేస్తేనే ఇవనేవి ఓపెన్ అవుతాయి. ఓకే, ఒకసారిగా ఇప్పుడు అప్గ్రేడ్ చేసి చూద్దాం, ఇవి ఓపెన్ అవుతాయో లేదో ఒకసారిగా చూసేద్దాం. ఓకే, అంతకంటే ముందు వీడియోని అయితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఆల్లో పెట్టుకోండి. నేను ఫ్రీ ఫైర్కి సంబంధించి ఎటువంటి వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయవచ్చు. ఓకే, మీ ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ కూడా నాకు ఎంతో మోటివేషన్. ఓకేనా ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఓకే, మనమైతే ఇప్పుడు ఒకసారిగా బూయా పాస్ అప్గ్రేడ్ అయితే చేసి చూద్దాం. ఓకే, మనకైతే ప్రజెంట్ 483 డైమండ్స్ అయితే ఉన్నాయి. ఓకే, ఇలాగైతే ఉంది బూయా పాస్, మీకు ఆల్రెడీ తెలిసిందే. మనకైతే 70% ఆఫ్ అనేది ఇవ్వడం జరిగింది. ఓకే, ఒక్కసారిగా మనమైతే అప్గ్రేడ్ పై క్లిక్ చేసేద్దాం. Okay, 399 diamonds. Okay, premium plus వచ్చేసి 899 డైమండ్స్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. మనం జస్ట్ ప్రీమియం తీసుకుందాం 399 డైమండ్స్తో. ఓకే, ఒక్కసారిగా ఓకే అయితే కొట్టేద్దాం అనమాట. ఓకే, మనకైతే ఇప్పుడు ప్రీమియం అనేది అన్లాక్ అయితే అయిపోయిందనమాట. Unlocked 3 times, congrats, your booyah pass is now premium అనేది మనకైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట. టాప్లో ఇక్కడ చూసుకోవచ్చు. ఓకే, మనకైతే న్యూ ప్రీవిలీగ్స్ అనేవి పైన టాప్లో ఓపెన్ అయ్యాయి అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు. ఫస్ట్ వన్ చూసుకుంటే +4 బూయా పాస్ EMOTE SLOTES అనమాట. ఓకే, మనకనేది ఫస్ట్లోనే ఇచ్చాడు. బూయా పాస్ తీసుకుంటే మీరు బూయా పాస్ 399 డైమండ్స్తో అన్లాక్ చేసుకుంటే 4 EMOTE SLOTES అనేవి మనకైతే ఇవ్వడం జరుగుతుందనేసి ఇక్కడ ఫస్ట్లో మనకైతే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ సెకండ్ వన్ చూసుకుంటే 20% ఆఫ్ రీపర్చేజ్ ఎట్ లెవెల్ 100 అని ఉంది అనమాట. ఓకే, చూడాలి మరి. థర్డ్ వచ్చేసి ఎలిమినేషన్ అనౌన్స్మెంట్ అనమాట. మనం సిఎస్లోనైనా బిఆర్లోనైనా మనం ఎనిమీస్ని ఎలిమినేట్ చేశాక ఈ బూయా పాస్ సింబల్ అనేది మన పేరు ముందుంటుంది అనమాట. ఓకే, ఈ విధంగా అయితే మనకి థర్డ్ ప్లేస్ వచ్చేసి మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రీమియం ప్రొఫైల్ బ్యాడ్జ్ అనమాట. ఓకే, మనకైతే ప్రీమియం ప్రొఫైల్ బ్యాడ్జ్ కూడా ఇస్తున్నాడు నాలుగవది. ఓకే, ఒక్కసారిగా అయితే ఓకే చేసి బూయా పాస్ లోపలికి అయితే వెళ్దాం. ఒక్కసారిగా క్లైమ్ ఆల్ కొట్టేద్దాం. ఓకే, మనకైతే బండలు రావడం అయితే జరిగింది. అండ్ చాలా ఐటమ్స్ అయితే రావడం అయితే జరిగింది. ఓకే, ఒక్కసారిగా వాటిని అయితే ఓకే కొట్టేద్దాం. అండ్ మన క్యారెక్టర్ కూడా ఇచ్చాడు. మనకైతే అన్ని క్యారెక్టర్స్ కూడా ఓన్డ్ అనమాట. అందుకే మనకి ఈ టోకెన్స్ అనేవి ఇవ్వడం అయితే జరిగింది. ఇవి వచ్చేసి ఈవో గన్ టోకెన్స్ అనమాట. ఓపెన్ చేద్దాం. మనమైతే యూనివర్సల్ ఫ్రాగ్మెంట్స్ తీసుకుందాం. ఓకే, మనకైతే 3 వచ్చాయి అనమాట. ఓకే, ఈ విధంగా అయితే ఉన్నాయి. మనకైతే 70 లెవెల్ వరకు మనం బ్యాడ్జెస్ కంప్లీట్ చేసాం కనుక 70 లెవెల్ వరకు ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ దాకా అయితే మనకి క్లైమ్ అయితే అయిపోయాయి అనమాట. ఓకే, ఇవన్నీ కూడా మిగతావి మనం మిషన్స్ కంప్లీట్ చేస్తున్న కొలది 100 లెవెల్కి అయితే వెళ్తాం. మనకైతే ఇక్కడ దాకా అనమాట 100 లెవెల్కి అయితే బండ్లు అనేది వస్తుంది. ఓకే, మైల్ స్టోన్ వచ్చేసి 101కి అయితే మనకి ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఓకే, చూడాలి ఏ విధంగా ఉంటుందో. ఓకే, మనం మెయిన్లీ చూసుకుంటే ఇప్పుడైతే ఒక్కసారిగా బూయా పాస్లో 4 EMOTE SLOTES ఓపెన్ అయ్యాయో లేదో ఒకసారిగా చూసేద్దాం. ఒకసారిగా క్లిక్ చేద్దాం ఈమోట్స్ పై. ఓకే, మనకైతే ఫ్రెండ్స్ చూసారు కదా యానిమేషన్ ఒకసారిగా అయితే మనకి అన్లాక్ అయితే అయిపోయాయి అనమాట. ఓకే, వీటిని అయితే మనం ఒక్కసారిగా వ్యాలెట్లోకి వెళ్ళి ఒకసారిగా మనకు కావాల్సిన ఈమోట్స్ని అయితే మనం ఒకసారిగా ఎక్విప్ అయితే చేసుకుందాం. ఓకే, కలెక్షన్లోకి వెళ్ళి ఈమోట్స్లోకి వెళ్ళి ఒకసారిగా మనకు కావాల్సిన ఈమోట్స్ అనేవి అనేది చేసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఏదైతే బాగుంటుందో ఒక్కసారిగా చెప్పండి. ఓకే, మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే పైన ఉన్నవన్నీ ఓకే మనం ఇది ఒకసారిగా తీసుకుందాం. ఓకే, పెట్టేసాం, ఎక్విప్ అయిపోయింది అనమాట. నెక్స్ట్ వన్ చూసుకుంటే మనం కోబ్రాకి సంబంధించిన ఈమోట్ అనేది పెడదాం ఒకసారిగా. ఓకే, వచ్చేసింది. నెక్స్ట్ కుంఫుకి సంబంధించిన ఈమోట్ అనేది ఒకసారి ఇటు సైడ్ పెడదాం. ఓకే, నెక్స్ట్ వన్ చూసుకుంటే మనకి బుర్ర అనేది గిర్రా గిర్రా తిరుగుతుంది కదా, దాన్ని అయితే పెట్టుకుందాం అనమాట. ఈ విధంగా అయితే మనం ఎక్విప్ అనేది చేసేసాం అనమాట. ఓకే, మనకైతే ఫైనల్లీ 4 EMOTE SLOTES అనేవి మనకనేది అదనంగా ఓపెన్ అయితే అయిపోయాయి ఫ్రెండ్స్. ఓకే, మనమైతే 399 డైమండ్స్ పెట్టి ప్రీమియం తీసుకున్నాం కాబట్టి బూయా పాస్ అన్లాక్ అయితే చేసాం కదా, దాని గురించి మనకి 4 EMOTE SLOTES అనేవి ఓపెన్ అయితే అయిపోయాయి అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఈ విధంగా అయితే మనం వేసుకోవచ్చు అనమాట. ఇది నాన్ స్టాప్ ఈమోట్ అని చెప్పుకోవచ్చు. ఇది చూసుకుంటే బూయాకు సంబంధించిన ఈమోట్ అనమాట. ఓకే, ఈ విధంగా అయితే ఉంది. నెక్స్ట్ వన్ చూసుకుంటే ఈమోట్ అనమాట. నెక్స్ట్ వన్ చూసుకుంటే కుంఫు సంబంధించిన ఈమోట్. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఫైనల్లీ 4 EMOTE SLOTS అనేవి అన్లాక్ అయితే చేసేసామన్నమాట. మెయిన్లీ మీకు 4 EMOTE SLOTS అనేవి అన్లాక్ చేయడానికి మాత్రమే ఈ వీడియో అనేది చేశాను ఫ్రెండ్స్. మీకు ఈ వీడియోలో చూపిద్దామనేసి నేనైతే అన్లాక్ అయితే చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకే, బూయా పాస్ తీసుకోండి. ఫైనల్లీ నేనైతే మీకు ఒక్కటే చెప్పదలుచుకున్నాను ఫ్రెండ్స్, అందరు కూడా బూయా పాస్ అన్లాక్ చేసుకోవడానికి ట్రై చేయండి. జస్ట్ 400 డైమండ్స్ అనమాట, 399 డైమండ్సే. మనకైతే బూయా పాస్ తీసుకుంటే మీకు ఈ 4 EMOTE SLOTS అనేవి ఆటోమేటిక్గా అన్లాక్ అయితే అయిపోతాయి ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ బూయా పాస్లో ఈ విధంగా ఉంటుందో లేదో తెలియదు, ఈ మంత్ నుంచి అయితే స్టార్ట్ అయిందనమాట. నెక్స్ట్ బూయా పాస్ 4 స్లాట్స్ అనేవి నెక్స్ట్ బూయా పాస్లో ఇస్తాడో లేదో తెలియదు అనమాట, క్లియర్గా చూడాలి. ఒకవేళ ఇచ్చినట్లయితే మీ అదృష్టం అనమాట, లేకపోతే మరి ఇంకేం చేయలేం. ఓకే, ప్రజెంట్ అయితే అందరు కూడా తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఓకే, ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. వీడియోని అయితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కూడా చేయడానికి నాకు కొంచెం బూస్టప్గా ఉంటుంది అనమాట. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. నేను FreeFireకి సంబంధించి ఎటువంటి వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసే వచ్చు అనమాట. ఓకే, ఎండ్ వరకు చూసినట్లయితే thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye bye.